హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు రెసిపీ ఏంచి ఆంధ్ర స్పెషల్ వెజ్ బిర్యానీ చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది లంచ్లోకైనా సరే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, నేనైతే మిల్లు మేకర్లు తీసుకున్నా. అందులో గోరువెచ్చని నీళ్ళు వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె తీసేసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసేసుకొని ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, ఆలు, ఆల్రెడీ నైట్ నానబెట్టి పెట్టుకున్న బఠానీని కూడా వేసేసుకుంటున్నాను. అలాగే మనము మిల్లు మేకర్లు కూడా పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని మంచిగా వాష్ చేసేసుకొని ఇందులో వేసేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని కుక్కర్ పెట్టేసుకొని అందులో 2 స్పూన్స్ నెయ్యి వేసేసుకుందాం. అందులో దాల్చిన చెక్క, లవంగము, ఇలాచి, చూసారు కదా, బిర్యానీ ఆకు ఇలా వేసేసుకొని బాగా వేగనివ్వాలి. అందులో 1 ఆనియన్ కట్ చేసేసుకొని వేసేసుకుందాం. అలాగే కొద్దిగా పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని కొంచెం కరివేపాకు బాగా వేగనివ్వాలి. అందులో కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుందాం. 1 స్పూన్ సాల్ట్ వేసేసుకొని బాగా వేగనిద్దాం. సాల్ట్ వేయడం వల్ల మనకి తొందరగా ఆనియన్స్ అనేవి వేగుతాయి. చూసారు కదా, అన్ని వెజిటేబుల్స్ వేసి బిర్యానీ చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇందులో ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి ఎండ్ వరకు చూడండి. ఆల్రెడీ ఇప్పుడు మనము పక్కన పెట్టుకున్నాం కదా క్యారెట్ అన్నీ, వాటి ముక్కల్ని ఇందులో వేసేసుకుందాం. చూసారు కదా, అన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఇందులో పచ్చిమిర్చి కారం పొడి అవసరం లేదు. ఇందులో కొద్దిగా బిర్యానీ మసాలా, అలాగే కొద్దిగా ధనియాల పొడి కూడా వేసేసుకుందాం. బిర్యానీ మసాలా లేకున్నా సరే పర్వాలేదు. చూసారు కదా, అలాగే ఇందులో కొద్దిగా కొత్తిమీరని కూడా వేసేసుకుందాం. మొత్తంగా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. వాటర్ అనేది లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చూపించాను కదా, ఇదే గ్లాస్తో మనం గ్లాసుడు రైస్ తీసేసుకున్నాను నేను. రైస్ అంతటిని బాగా వాష్ చేసేసుకొని ఇలా రైస్ అంతటిని వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తంగా బాగా కలిపేసుకోవాలి. మనము ఏ గ్లాస్తో రైస్ తీసామో అదే గ్లాస్తో 2 గ్లాసెస్ వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసేసుకొని ఇంకా మనం మూత పెట్టేసుకొని కుక్కర్ ఒక విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. నా వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, కుక్కర్ అనేది ఒక విజిల్ వచ్చేసింది. ఇప్పుడు మనము మూత తీసి చూద్దాం. చూసారు కదా, ఎంతో టేస్టీ అండ్ సింపుల్ అయిన ఆంధ్ర స్పెషల్ వెజ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఇప్పుడు మనం దీనికి కాంబినేషన్గా ఇలా కొద్దిగా పెరుగు తీసేసుకొని అందులో కొంచెం క్యారెట్ అలాగే కొద్దిగా ఆనియన్ వేసుకున్నాం అనుకో, చాలా బాగుంటుంది రైతా ప్రిపేర్ చేసుకుంటే. చూసారు కదా, చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నా video thank you for watching.